సీత తులసి కోట దగ్గర అఖండ దీపం వెలిగించడానికి అన్నిటిని కూడా సిద్ధం చేస్తూ ఉంటుంది. చూడు సీత, పంతులు గారు చెప్పారు కాబట్టి, నువ్వు నమ్ముతున్నావు కాబట్టి ఈ పని చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను. దీన్ని పూర్తిగా నమ్మి నువ్వు టెన్షన్ పడి నన్ను కంగారు పెట్టద్దు అని రామ్ చెప్తాడు. మనం అన్నిటినీ మూఢనమ్మకాలని కొట్టి పడేయకూడదు మామ. ఇలాంటి నిగూఢ రహస్యాలు ఏదో లేకపోతే ఈ ఆచారాలు సాంప్రదాయాలు రావు కదా, పంతులు గారు ఊరికే చెప్పరు కదా అని సీత అంటుంది. నేను వాటిని తప్పు పట్టట్లేదు సీత, నువ్వు ఏం జరిగినా కూడా ధైర్యంగా ఉండాలని చెప్తున్నాను అని చెప్పి రామ్ అంటాడు. ఇక రామ్ సీత ఇద్దరు కలిసి అఖండ దీపం వెలిగిస్తూ ఉంటారు. రామ్ సీత తులసి కోట దగ్గర అఖండ దీపం వెలిగిస్తుంటే సుమతి చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మామ, మనిద్దరం కలిసి తులసి కోట చుట్టూ ప్రదర్శనలు చేద్దాం అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ సీత తులసి కోట చుట్టూ ప్రదర్శనలు చేస్తూ ఉంటే మహాలక్ష్మి వాళ్ళు కూడా దూరం నుంచి రామ్ సీతను చూస్తూ ఉంటారు. మామ గుర్తుంచుకో అని రాసిన దీపం నీది, ఓం అని రాసిన దీపం నాది అని సీత అంటుంది. సరే సీత, నువ్వు కోరుకున్నట్టుగానే దీపం పెట్టడం పూర్తయిపోయింది కదా, డిన్నర్ చేసి ప్రశాంతంగా పడుకుందాం పదా అని చెప్పి రామ్ అంటాడు. సారీ మామ, నేను ఈరోజు ఉపవాసం, రాత్రంతా దీపాలు కొండెక్కకుండా ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి సీత అంటుంది. ఏంటి సీత, నీకేమైనా పిచ్చా? రాత్రంతా ఈ చలిలో మంచులో ఎలా కూర్చుంటావు? అయినా దీపం పెట్టిన తర్వాత దేవుడు చూసుకుంటాడు గాని కొండెక్కకుండా నువ్వు ఇక్కడ కూర్చుంటే దేవుడి మహిమ ఏముంటుంది సీత? మనం పెట్టిన దీపాల ప్రకారం మన భవిష్యత్తు తెలుస్తుందంటే వాటిని దేవుడికే వదిలేయాలి. దేవుడు మనల్ని కలప ఉంచుతాడో విడగొడతాడో అప్పుడే కదా తెలుస్తుంది అని రామ్ అంటాడు. దేవుడు మనల్ని ఎడగొట్టాడు మామ, నాకు ఆ నమ్మకం ఉంది అని సీత అంటుంది. అయితే ఆ నమ్మకాన్ని నమ్ము, పద ఇప్పుడు వెళ్ళి పడుకుందాం, రేపు ఉదయమే వచ్చి దీపాలు కొండెక్కాయో వెలుగుతున్నాయో చూద్దాం అని చెప్పి రామ్ అంటాడు. సరే మామ అని చెప్పి సీత తులసి కోటకు నమస్కారం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామ్ సీత రావటం గమనించిన మహాలక్ష్మి అర్చన పక్కకు వెళ్ళి దాక్కుంటారు. ఇక మహాలక్ష్మి కోట దగ్గరకు వచ్చి మనం ఆర్పాల్సిన దీపాన్ని వాళ్ళు వెలిగించారు, వాళ్ళ భవిష్యత్తును నిర్ణయించేది దేవుడు కాదు మనము అని మహాలక్ష్మి అంటుంది. సరే మహా, అందరూ పడుకున్న తర్వాత వచ్చి ఆ సీత దీపాన్ని ఆర్పేద్దాం పద అని చెప్పి అర్చన అంటుంది. ఇక అందరూ కూడా నిద్రపోతూ ఉంటారు. మహాలక్ష్మి నిద్రలో నుంచి లేచి జనార్దన్ నిద్రపోతున్నాడా లేదా అని చెప్పి చెక్ చేసి వెంటనే వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటుంది. డోర్ లాక్ అయిపోయి ఓపెన్ అవ్వకపోవడంతో డోర్ ఎవరు లాక్ చేశారు అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే జనార్దన్, మహా ఈ టైంలో ఏంటి, ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతుంటాడు. ఏం లేదు జన, వాటర్ కోసం అని చెప్పి, వాటర్ ఇక్కడే ఉన్నాయి కదా అని చెప్పి జనార్దన్ అనటంతో ఇక్కడే ఉన్నాయా లేవనుకుని బయటికి వెళ్దాం అనుకున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి వాటర్ తాగేస్తుంది. బయట నుంచి డోర్ ఎవరు లాక్ చేసి ఉంటారు, మా ప్లాన్ తెలుసుకుని ఆ సీతే తెలివిగా డోర్ లాక్ చేసి ఉంటుంది ఇప్పుడు ఈ విషయం జనాకు చెప్దామంటే మొత్తం కూడా బయటకు వస్తుంది అని మహాలక్ష్మి ఆలోచిస్తుంటుంది. ఇప్పుడు నేను లోపల లాక్ అయిపోయాను, అక్కడ అర్చన పరిస్థితి ఏంటో అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అర్చన కూడా గిరి నిద్రపోయాడా లేదా అని చెప్పి చెక్ చేసి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తుంది. ఇక డోర్ లాక్ చేసి ఉండడం వల్ల ఇదేంటి డోర్ ఎవరో బయట నుంచి లాక్ చేశారు, అమ్మ సీత తెలివిగా మా ప్లాన్ తెలుసుకుని డోర్ కావాలని నువ్వే లాక్ చేసావా అని అర్చన మనసులో అనుకుని వెంటనే డోర్ని గట్టిగా లాగటంతో అర్చన కింద పడుతుంది. దాంతో గిరి లేచి కూర్చుంటాడు. ఏయ్ అర్చన, ఎక్కడికి వెళ్తున్నావు ఈ టైంలో అని చెప్పి అడుగుతుంటాడు. వాష్రూమ్ కండి అని అర్చన అంటుంది. వాష్రూమ్ ఎక్కడుందే నిద్రమోహందానా, బయటికి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి గిరి అంటాడు. అయ్యో నిద్రమత్తులు మర్చిపోయానండి అని చెప్పి అర్చన అంటుంది. రోజు ఇదే రూమ్లో కదా పడుకునేది, మర్చిపోవడం ఏంటి అని గిరి అంటాడు. చా సీత మా ప్లాన్ని ఎలా వినుంటుంది, తెలివిగా డోర్ లాక్ చేసింది. అక్కడ మహాపరిస్థితి ఏంటో ఈ విషయం వెంటనే మహాకి చెప్పాలి. ఫోన్ ఎక్కడా అని చెప్పి అర్చన ఫోన్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఫోన్ కూడా కనిపించకపోవడంతో అమ్మ సీత ఫోన్ కూడా దాచిపెట్టేశావా అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. మళ్ళీ గిరి నిద్రలోంచి లేచి కూర్చుంటాడు. ఏ అర్చన, అర్ధరాత్రి నిద్రపోకుండా ఏం ఆలోచిస్తున్నావు, అనవసరంగా నా నిద్ర డిస్టర్బ్ చేస్తున్నావు, పడుకో అని చెప్పి గిరి అనటంతో సరే అండి అని చెప్పి అర్చన పడుకుండిపోతుంది. మహాలక్ష్మి, అర్చన మీరిద్దరూ ప్లాన్ చేసి సీత పెట్టిన దీపాలు ఆర్పాలని చూశారని నాకు తెలుసు, అందుకే మీ ఇద్దరు రూమ్లో డోర్ లాక్ చేసేసి ఫోన్లు కూడా దాచేశాను. ఉదయం వరకు మీరిద్దరూ బయటకు రాలేవరు, సీత పెట్టిన దీపాలు ఆర్పలేవరు, ఉదయం వరకు సీత పెట్టిన దీపాలు వెలుగుతూనే ఉంటాయి అని చెప్పి సుమతి మనసులో అనుకుంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. సడన్ గా సీతకు తన పెట్టిన దీపం కొండెక్కినట్టు కల్లో కనిపిస్తూ ఉంటుంది. దాంతో సీత ఒక్కసారి లేచి కూర్చుని మామ అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైంది సీత, ఎందుకు అలా అరిచావని రామ్ అడుగుతుంటాడు. మామ, నేను పెట్టిన దీపం కొండెక్కింది మామ, మనిద్దరం విడిపోతాం మామ, మన ఇద్దరికి మధ్య గొడవ వస్తుంది మామ, నువ్వు లేకుండా నేను ఉండలేను మామ సీత అంటూ ఉంటుంది. కలగన్నావా సీత అని రామ్ అడుగుతుంటాడు. కలా మామ అని చెప్పి సీత అంటుంది. అవును సీత, కలగన్నట్టున్నావు, ఇలా రా అని చెప్పి రామ్ దీపాలు వెలుగుతూ ఉంటే విండోలో నుంచి సీతకు చూపిస్తూ ఉంటాడు. అదిగో అక్కడ మన ఇద్దరం పెట్టిన దీపాలు వెలుగుతూనే ఉన్నాయి, నువ్వు కలగన్నావు సీత, అనవసరంగా కంగారు పడుకో అని చెప్పి రామ్ అంటాడు. నాకు ఇలాంటి కల ఎందుకు వచ్చుంటుంది మామ అని చెప్పి సీత అంటుంది. దీపం పెట్టిన దగ్గర నుంచి దాని గురించే ఆలోచిస్తూ కంగారు పడుతున్నావు, అందుకే అలాంటి కల వచ్చుంటుంది సీత అని రామ్ అంటాడు. మామ ఒక్కసారి దీపాన్ని దగ్గర నుంచి చూసొద్దామా అని చెప్పి సీత అంటుంది. ఎందుకు సీత అని రామ్ అంటాడు. నేను సంతోషంగా ప్రశాంతంగా ఉంటాను మామ దగ్గర నుంచి చూస్తే అని సీత అంటుంది. సరే పద సీత అని రామ్ అంటాడు. రామ్ సీత ఇద్దరు కూడా తులసి కోట దగ్గరికి వెళ్ళి వెలుగుతున్న అఖండ దీపాలను చూస్తూ ఉంటాడు. ఇప్పుడు నీకు సంతోషంగా ప్రశాంతంగా ఉందా సీత అని రామ్ అంటాడు. అవును మామ, సంతోషంగా ప్రశాంతంగా ఉంది అని సీత చెప్తూ ఉంటుంది. సరే ఇక వెళ్ళి పడుకుందాం పద అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ, నేను ఉదయం వరకు ఇక్కడే పడుకుంటాను అని చెప్పి సీత అంటుంది. ఇంత చలిలో బయట పడుకుంటావా, వద్దు సీత, ఉదయం కల్లా జలుబు, తలనొప్పి, జ్వరం కూడా వస్తాయి అని చెప్పి రామ్ అంటాడు. అవన్నీ మీ పట్టణం వాళ్ళకి వస్తాయి మామ, మా పల్లెటూరు వాళ్ళకి కాదు.
ఉదయమే లేచి కార్తీక దీపాలను తులసి కోట దగ్గర వెలిగించి నేను మా అక్క బయటే పడుకునే వాళ్ళము. ఇదంతా నాకు అలవాటే మామ, ప్లీజ్ మామ నేను చెప్పేది విను అని చెప్పి సీత అంటుంది. ప్లీజ్ సీత, నీకు అనవసరంగా పట్టుచీరనిచ్చి లేనిపోని భయాలు అనుమానాలు కలిగిస్తున్నానేమో అనిపిస్తుంది అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ అలా అనకు, మనం భయం వల్లే కదా ఇదంతా చేస్తున్నాము. ఈ ఒక్కరోజుకి నేను చెప్పేదాన్ని కాదనుకు మామ, ప్లీజ్ నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పి సీత అంటుంది. లేదు సీత, నేను కూడా ఇక్కడే పడుకుంటాను అని చెప్పి రామ్ అంటాడు. లేదు మామ, నువ్వు ఇక్కడ పడుకుంటే నీకు అలవాట్లేదు కాబట్టి నిజంగానే జలుబు జ్వరం వస్తుంది, వెళ్ళి పడుకో మామ, ప్లీజ్ నా మాట కాదనకు అని సీత చెప్పడంతో సరే సీత అని చెప్పి రామ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక సీత తులసి కోట పక్కనే చాప వేసుకుని కూర్చుండిపోతుంది. రామ్ కిటికీలో నుంచి సీత నిద్రపోతుందా లేదా అని చెప్పి గమనిస్తూ ఉంటాడు. సీత నిద్రపోకపోయేసరికి రామ్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక సీత తులసి కోట దగ్గరే చాలా చోపు కూర్చుని కూర్చుని అనుకోకుండా అక్కడే నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. రాత్రంతా మేల్కొని ఉండటం వల్ల సీత ఇంకా కూడా అలానే నిద్రపోతూ ఉంటుంది. రామ్ నిద్ర లేచి వచ్చి సీత సీత లేచి గుడ్ మార్నింగ్ అని చెప్పి లేపుతూ ఉంటాడు. సీత నిద్ర లేచి మామ దీపాలు అని చెప్పి అనటంతో అటు చూడు సీత, దీపాలు ఇంకా కొండెక్కలేదు, వెలుగుతూనే ఉన్నాయి అని చెప్పి రాము చెప్పడంతో అవునా మామ, అవునా మామ, నిజమే, మన దీపాలు ఇంకా కొండెక్కలేదు మామ, అంటే మన ఇద్దరిని ఎవరు విడదీయరు మామ, మన ఇద్దరం నిజంగానే కలిసి సంతోషంగా ఉంటాం మామ అని చెప్పి సీత రామ్ని కౌగిలించుకుంటుంది. అప్పుడే సుమతి వచ్చి ఏంటి భార్యాభర్తలు ఇద్దరూ తెగ సంతోషంగా ఉన్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. అత్తమ్మ రా అత్తమ్మ, చూడు ఒకసారి, దీపాలు ఇంకా కొండెక్కలేదత్తమ్మ, నేను మామ పెట్టిన దీపాలు వెలుగుతూనే ఉన్నాయి, అంటే మేమిద్దరం ఎప్పటికీ విడిపోము అని చెప్పి సీత అంటుంది. మీ ఇద్దరిని ఎవడు విడదీస్తారు సీత, మీ పిచ్చి కాకపోతే అని సుమతి అంటుంది. ఆ సీతారాముల్ని విడదీసే వాళ్ళు అప్పుడు ఇప్పుడు ఎవరూ లేరు. మీ జంటను చూసి అసూయ పడేవాళ్ళు, కుళ్ళుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళే నష్టపోతారు. మిమ్మల్ని విడగొట్టాలని చూస్తే వాళ్ళకే పాపం తగులుతుంది అని సుమతి అంటుంది. సర్లే అత్తమ్మ, పొద్దు పొద్దునే వాళ్ళ గురించి ఎందుకు, ఎవరైనా మా ఇద్దరిని విడగొట్టాలనుకుంటే వాళ్ళ పాపం వాళ్ళకే తగులుతుందిలే, మనం లోపలికి వెళ్దాం రామామ అని చెప్పి సీత చాలా సంతోషంగా రామ్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సుమతి మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. సీత, రాత్రి నువ్వు పెట్టిన దీపాలు కొండెక్కలేదని చెప్పి నువ్వు చాలా సంతోషపడుతున్నావు, కానీ రాత్రి ఏం జరిగిందంటే అని సుమతి జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. సుమతి సడన్గా సీత రామ్ పెట్టిన దీపాలు కొండెక్కాయో వెలుగుతున్నాయో, అసలే సీత కంగారుగా ఉంది అని చెప్పి మధ్యరాత్రి వచ్చి లేచి వచ్చి తులసి కోట దగ్గర చూస్తుంది. అప్పుడు దీపాలు గాలికి రెపరెపలాడుతూ ఉంటాయి. అది సూచన సుమతి, భగవంతుడా దీపాలు రెపరెపలాడుతున్నాయి, ఎలాగైనా సరే కొండెక్కకుండా చూడాలి, సీత అసలే ఎక్కడ విడిపోతామా అని కంగారు పడుతుంది అని చెప్పి సుమతి దీపాలు కొండెక్కకుండా అలాగే వెలగటానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అయినా కూడా కాసేపటికి దీపాలు కొండెక్కుతాయి. భగవంతుడా, ఇది చూస్తే కనుక సీత చాలా టెన్షన్ పడుతుంది, అసలే భయం భయంగా ఉంది, అందుకే నేను చేస్తుంది తప్పు అని తెలిసినా కూడా ఈ పని చేయక తప్పట్లేదు, నన్ను క్షమించు దేవుడా అని చెప్పి సుమతి కొండెక్కిన దీపాన్ని మళ్ళీ వెలిగిస్తుంది. ఈ విషయం సుమతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నన్ను క్షమించు సీత, నువ్వు ఎక్కడ టెన్షన్ పడతావోనని ఈ పని చేశాను. నేను దీపాన్ని వెలిగించినట్టు నాకు ఆ భగవంతుడికి తప్ప మరొక మూడో కంటికి తెలియదు. ఎలాగైనా సరే రామ్ సీత విడిపోకుండా కాపాడుకుంటూ రావాలి. రామ్ సీత మధ్య ఎలాంటి గొడవలు రాకుండా చూడాలి అని సుమతి మనసులో అనుకుంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.